Bhadradri Kothagudem జిల్లా కాంగ్రెస్లో వర్గ విభేదాలు భగ్గుమన్నాయి. చుండ్రుగొండ మండలంలో అశ్వరావుపేట ఎమ్మెల్యే ఆదినారాయణ, ఖమ్మం ఎంపీ రామసహాయం రఘురాంరెడ్డి పాల్గొన్న కార్యక్రమంలో కృష్ణారెడ్డి, శేఖర్ అనే ఇద్దరు నేతల అనుచరుల మధ్య మాటల యుద్ధం జరిగింది. ఎంపీ, ఎమ్మెల్యేలు వారిని సముదాయించారు.
తీసుకొచ్చారు మీకు 60,000 స్వాగతం పలుకుతూ, అదేవిధంగా ఈరోజు చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఒకసారి పేరు
కూడా చాలా పెద్ద మెజారిటీ వచ్చింది. దానికి శిరస వంచి నేను ప్రత్యేకంగా అశ్వరావుపేట ప్రజలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీకు అశ్వరావుపేటకి ఎమ్మెల్యే గారు, మీ ఇటువంటి ఎమ్మెల్యే గారు నేను దొరకరు అనుకుంటాను. అందుకొరకే వీరి జీవితకాలం ఇలాగే ఎమ్మెల్యేగా ఉండి సేవ చేయాలని కోరుకుంటున్నాను అన్నమాట.
మీకు మాత్రానికి చాలా ఛాలెంజ్గా పనిచేశారు సార్.
అవును.
కరడు కట్టిన తీవ్రవాదుల్లో ఎక్కడికక్కడికి నేనా నువ్వు అనే దాని మీదకి బాగా పనిచేశారు సార్. మీకు అత్యధిక భారీ మెజార్టీ రావడానికి కూడా ఇక్కడ కార్యకర్తలు చాలా సైనికులు కఠోరమైన దీక్షలో పనిచేశారు. వారిని ఏదైతే అభినందన చెప్పాలని ఆలోచనతో మీరు వచ్చినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. మీ గెలుపుకి మీరు అత్యధిక భారీ మెజార్టీ రావడానికి పనిచేసిన ప్రతి ఒక్క కార్యకర్త కూడా నా తరపున వారికి శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నా.